Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఉపాయ బలం అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో విష్ణు శర్మ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను గర్భదరిద్రుడు. ఎంత ప్రయత్నించినా పూట గడవక ఇతర దేశాలకు వెళ్ళి తన తెలివితేటలతో డబ్బు సంపాదించుకువద్దామని నిశ్చయించుకున్నాడు. తన భార్యను ప్రయాణానికి ఏమైనా పిండి వంటలు తయారు చేయమన్నాడు. విష్ణు శర్మ భార్య తన మెడలో పుస్తెలు విక్రయించి వాటికి బదులు పసుపు కొమ్ము కట్టుకొని చీకటి పడినాక వెళ్ళి పిండి వంటలు చేసే దినుసులు కొంది. చీకటిలో ఆమెకి ఆ కొట్టువాడు జాజికాయ ఇవ్వడానికి బదులు నాభి కొమ్ము ఇచ్చాడు. ఆ రాత్రే మిగిలిన వస్తువులతో పాటు నాభిని కూడా నూరి ఇరవై నాలుగు బొబ్బట్లు వేసి అన్నిటినీ భద్రంగా మూటకట్టింది. మర్నాడు తెల్లవారుజామునే బొబ్బట్ల మూట తీసుకుని విష్ణు శర్మ ప్రయాణమయ్యాడు. జామున్నర పొద్దు ఎక్కేసరికి విష్ణు శర్మ చాలా దూరం నడిచి అలిసి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు. ఆయన బొబ్బట్ల మూటను చెరువుగట్టున పెట్టి స్నానం చేయడానికి చెరువులోకి దిగాడు. ఆ సమయానికే ఆ చెరువుగట్టుకు ఇరవై నాలుగు మంది దొంగలు చేరారు. ఆ కిందటి రాత్రి రాజభవనంలో కొల్లగొట్టిన ధనము, నగలు గాడిదల మీద వేసుకొని వారు అక్కడికి చేరుకున్నారు. అందుచేత వారికి ఆకలి దహించుకుపోతుంది. దీంతో గట్టు మీద విష్ణుశర్మ పెట్టిన బొబ్బట్ల మూటను విప్పి అందులో ఉన్న ఇరవై నాలుగు బొబ్బట్లను ఇరవై నాలుగు మంది సమానంగా పంచుకుని తిన్నారు. అక్కడే పడుకొని అలాగే మరణించారు. విష్ణుశర్మ స్నానం చేసి సంధ్యవార్చి బొబ్బట్లు తిందామని చూసేసరికి బొబ్బట్లు లేవు గాని అక్కడ చచ్చిపడి ఉన్న దొంగలు, వారి గాడిదల మీద ఉన్న ధనరాశులు కనిపించాయి. ఆ సంపదను చూసి అతను ఆకలి కూడా మర్చిపోయాడు. కానీ ఇంత ధనం తాను ఒంటరిగా ఇంటికి ఎలా తీసుకెళ్లాలో తెలిసింది కాదు. ఇంతలో విష్ణుశర్మకు చాలా దూరంగా భటులు గుర్రాల మీద వస్తూ ఉండడం గమనించింది. వెంటనే అతను ఒక ఆ దొంగల కత్తులన్నీ పోగు చేసి ఒక కత్తితో దొంగలనందరినీ నరికేశాడు. తరువాత గాడిదల మీద ఉన్న సొమ్మం సొమ్మంతా ఒక చోట పెట్టి కత్తి భుజాన పెట్టుకుని దాని చుట్టూ కాపలా కాస్తున్నట్టు తిరగసాగాడు. ఇంతలోనే రాజభటులు వచ్చారు. చచ్చిపోయిన దొంగలను, రాజుగారి ఇంట పోయిన సొత్తును చూసి ఆశ్చర్యపడ్డారు. వారు విష్ణుశర్మతో, అయ్యా, మేము భూరిశ్రవుడనే రాజుగారి భటులం. ఈ సొత్తు మా కోటలో నుంచి నిన్న రాత్రి దొంగలు కొల్లగొట్టారు. వీరందరినీ ఎవరు చంపారు? తమరు ఇక్కడ ఎందుకు పారా కాస్తున్నారు అని అడిగారు. ఇదంతా నేను మీ రాజుగారికే విన్నవించుకుంటాను. ముందు సొమ్మంతా మీరు జాగ్రత్త పరచండి, మనందరం పోదాం పదండి అన్నాడు విష్ణుశర్మ. పోయిన సొమ్ము తిరిగి దొరికినందుకు రాజు సంతోషించాడు. ఇరవై నాలుగు మంది దొంగలను చంపిన మీ పరాక్రమం చాలా గొప్పది. మీ సాహసం వల్ల మా సొత్తు మాకు తిరిగి దక్కింది. మీకు ఏమి ప్రత్యుపకారం చేయగలను అని అడిగాడు. దానికి విష్ణుశర్మ, మహారాజా, మీ వద్ద ఆరు లక్షల మంది సైనికులున్నారంట కదా, ఎందుకు దండగా?
వారు దొంగలను పట్టుకోగలిగారా? వారిలో రెండు లక్షల మందిని తొలగించి వారి జీతం నాకు ఇప్పించండి, నేను మీ కొలువులో ఉంటాను అన్నాడు. రాజు అన్నమాట ప్రకారం విష్ణు శర్మను తన కొలువులోకి తీసుకుని రెండు లక్షల మంది సైనికులను ఉన్న పళంగా పనిలో నుంచి తొలగించాడు. వారికిచ్చే జీతాన్ని విష్ణు శర్మకు ఇప్పించాడు. కానీ ఈ ఏర్పాటు మంత్రికి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ చేసేది లేక మంత్రి మౌనం వహించాడు. ఇలా ఉండగా కొంతకాలం గడిచింది. చుట్టుపక్కల అరణ్యాల్లో ఉండే భయంకరమైన సింహం ఒకటి మనుషులను తిన తినమరిగి రాత్రివేళ ఊళ్ళోకి ప్రవేశించి అందిన వారిని చంపసాగింది. దాన్ని చంపడానికి రాజు భటులను పంపుదాం అనుకున్నాడు. కానీ విష్ణు శర్మ మీద కోపంగా ఉన్న మంత్రి రాజుతో, రెండు లక్షల మంది సైనికుడికి సమానమైన మన విష్ణు శర్మ గారుండగా సింహాన్ని చంపడానికి మరొకరిని పంపడం ఎందుకు అని చెప్పాడు. అవును, ఆ క్రూర సింహాన్ని నేనే చంపేస్తాను, నాకు ఆనతివ్వండి అన్నాడు విష్ణుశర్మ రాజుతో. ఆ సాయంకాలం విష్ణుశర్మ దొంగల వద్ద హరించిన ఇరవై నాలుగు కత్తులను తీసుకొని ఊరి బయటకు వెళ్ళి సింహం వచ్చే మార్గంలో ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. చీకటి పడిన కొంతసేపటికి సింహం భయంకరంగా హూంకరించుకుంటూ మృత్యుదేవతలాగా ఆ దారి వెంట వచ్చింది. చెట్టు మీద ఉన్న విష్ణుశర్మ దాన్ని కవ్వించాడు. సింహం విష్ణుశర్మని చూడగానే మరింత భయంకరంగా గర్జిస్తూ చెట్టు కిందకి చేరి నోరు తెరిచి గాండ్రించసాగింది. విష్ణుశర్మ గురి చూసి ఓ కత్తిని సింహం నోట్లోకి విసిరాడు. ఇదే విధంగా అతను తన వద్ద ఉన్న ఇరవై నాలుగు కత్తులు సింహం మీదకి విసిరాడు. త్వరలోనే సింహం ప్రాణాలు విడిచి పడిపోయింది. అది చచ్చిందని రూఢి చేసుకుని విష్ణుశర్మ చెట్టు దిగి వచ్చి దాని శరీరంలో నుంచి కత్తులు లాగేసి వాటితో దాన్ని చాలా చోట్ల పొడిచి దాన్ని శరీరం నిండా పూసుకొని కత్తి భుజాన పెట్టుకుని తెల్లవార్లు దాని చుట్టూ పహారా తిరిగాడు. మర్నాడు రాజభటులు వచ్చి విష్ణుశర్మను, చచ్చిన సింహాన్ని ఊరేగింపు తీసుకుపోయారు. రాజు విష్ణుశర్మను గట్టిగా కౌగిలించుకున్నాడు. నీ పరాక్రమం నిజంగా సాటిలేనిది. నీకు నేనేమి ఉపకారం చేయగలను అని అడిగాడు. రాజా, నేను రెండు లక్షల మంది సైనికులకు సమానమని మంత్రిగారు అన్నారు. అది నిజం కాదు. నేనిప్పుడు నాలుగు లక్షల మంది సైనికులకు సమానం. మరి రెండు లక్షల మందిని సైన్యంలో నుంచి తొలగించి వారి జీతాన్ని కూడా నాకు ఇప్పించండి అని అడిగాడు. రాజు అలాగే చేశాడు. మంత్రికి విష్ణుశర్మ మీద విపరీతమైన మంట పుట్టుకొచ్చింది. కానీ ఏమీ చేయలేకపోయాడు. భూరిశ్రవుడు తొలగించిన సైనికులంతా మరొక రాజు వద్ద చేరారు. వారు తమ కొత్త రాజుతో, మహారాజా, భూరిశ్రవుడిప్పుడు బలహీనుడు. ఆయన వద్ద రెండు లక్షల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. కనుక ఆయన మీద దండెత్తి ఆయన రాజ్యాన్ని గెలుచుకోండి. ఇంతకంటే మంచి తరుణం దొరకదు అని సలహా ఇచ్చారు.
వారు ఇచ్చిన సలహా ప్రకారమే ఆ రాజు తన సైన్యాలను ఆయత్తం చేసుకుని వచ్చి మైదానంలో విడిసి భూరిశ్రవుడి వద్దకు యుద్ధ పత్రిక పంపాడు. రాజు మంత్రిని సలహా కోరాడు. మహాప్రభు, ఈ విషమ స్థితిలో నేను సలహా ఇవ్వగల సమర్థుణ్ణి కాదు. విష్ణు శర్మను నమ్ముకొని నాలుగు లక్షల మంది సైనికులను తొలగించారు. అతన్నే సలహా అడగండి అన్నాడు మంత్రి. రాజు విష్ణువర్ విష్ణు శర్మను సలహా అడిగాడు. విష్ణు శర్మ తొణకలేదు, బెణకలేదు. మీరు శత్రు సైన్యాలను గురించి మర్చిపోండి, ఈ రాత్రే నేను వాటిని ధ్వంసం చేసేస్తాను అని విష్ణు శర్మ రాజుకు అభయం ఇచ్చాడు. ఆ రాత్రే విష్ణు శర్మ తన కత్తులను, తాను చంపిన సింహం చర్మాన్ని తీసుకొని ఒంటరిగా మైదానం మీద ఉన్న శత్రుసేనల వైపు వెళ్ళాడు. సైనికులంతా గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. ఒక పక్కన ఏనుగులు కట్టేసి ఉన్నాయి. విష్ణు శర్మ ఆ ఏనుగుల మీదకు సింహం చర్మాన్ని విసిరేశాడు. సింహమే తమ మధ్యకు ఉరికిందనుకుని బెదిరి ఏనుగులు తమ గొలుసులు తెంపుకొని ఘీంకరిస్తూ నలుదిక్కులా పరిగెత్తాయి. కొట్టు, పొడు, చంపు, నరుకు అని విష్ణుశర్మ చీకట్లో అరుస్తూ నలుదిక్కులా పరిగెత్తసాగాడు. విష్ణుశర్మ కేకలు, ఏనుగుల గింకారాలు విని సైనికులు తమ మీద అర్ధరాత్రి వేళ శత్రు సైన్యాలు వచ్చి పడ్డాయనుకొని ఆ చీకటిలో కత్తులు దూసి ఒకరితో ఒకరు ఘోర యుద్ధం చేసి చనిపోయారు. ఈ అల్లరిలో విష్ణుశర్మ శత్రురాజు గుడారంలోకి దూకాడు. అక్కడ రాజుగారి అంగరక్షకులు ఎవరూ లేరు. ఇదే మంచి సమయం అనుకొని ఒంటరిగా ఉన్న రాజును తాను తెచ్చుకున్న కత్తితో పొడిచి చంపేశాడు. మర్నాడు తెల్లవారేసరికి మైదానం శ్మశానంలా మారిపోయింది. ప్రాణాలతో బయటపడ్డ కొంతమంది శత్రు సైనికులు అక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. ఒంటరిగా ఇంత గొప్ప విజయం సాధించిన విష్ణుశర్మను చూసి రాజు ఆశ్చర్య ఆనందానికి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. నువ్వు నిజంగా నాలుగు లక్షల సైనికులతో సమానమైన వాడివి. నేను నీకేమి ఉపకారం చేయగలను అని రాజు విష్ణుశర్మను అడిగాడు. అందుకు విష్ణుశర్మ వినయంగా, మహారాజా, ఆపత్ సమయంలో సరి అయిన సలహా ఇవ్వలేని మంత్రి దేనికి? మీ మంత్రిని తొలగించి ఆ పదవిని అతడి జీతాన్ని కూడా నాకు ఇప్పించండి అన్నాడు విష్ణుశర్మ. రాజు మారు మాట్లాడకుండా మంత్రిని తొలగించి ఆ స్థానంలో విష్ణుశర్మను మంత్రిగా నియమించుకున్నాడు. నిజమే, ఉపాయ బలాన్ని మించిన బలం లేనే లేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.